ఓకేనా? ఆ! ఓకే రాధ గారు. బాయ్. ఇంకా నానిగారు, మీరు నిన్న నేను పచ్చడి వీడియో చూసిన. నాకు నిజంగా పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. పిచ్చి అనుకోండి, నిజంగా అంత ఇష్టం నాకు పచ్చడి అంటే. మంచిగా తింటాను నేను. పిక్కల్స్ కానీ పచ్చడి కానీ. ఏంటి మీకు ట్వెల్వ్ ఏజా? ఎవరికి చెప్పొద్దండి నానిగారు. కామెడీ చేస్తున్నారు వచ్చి మీరు. అది ట్వెల్వ్ అంట. నో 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 నో, నేను నమ్మనుగా. మీరు ఇంకా ఫైవ్ ఇయర్స్ తర్వాత పెళ్లి చేసుకుంటానని ధీమాలో కూర్చొని, అసలు పెళ్ళే చేసుకోనని చెప్పిన వారు ఇంకా ఫైవ్ ఇయర్స్ తర్వాత చేసుకుంటాను అని చెప్తున్నారు. ఏంటి అప్పటి నానిలాగా నేను ఎప్పటి నానిలాగా? అప్పటి నానిలాగా నేను లేను. ఆహా. మారిపోయాను. ఎప్పటి నానిలాగా? కర్ణాటక కాదండి, పంజాబ్ అండి. మీరెక్కడి నుండి? అదేంటి చూసిన వెంటనే కర్ణాటక నాని మెసేజ్ పెట్టారు? ఆ, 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 వచ్చారు, అన్ని లైవ్లోకి వస్తున్నారు కదా. ప్రాపర్ తిరుపతి అండి. బట్ నేటివ్ వచ్చి తమిళనాడు, హొసూర్, బెంగళూరు అంతా దగ్గరే కదా. I mean నేను పుట్టింది పెరిగింది అంతా అక్కడ హొసూర్లో. ఇంకా నాన్నగారు, ఓ అప్పటి లైవ్ అంటే అప్పుడు స్టార్టింగ్లో మీరు చెప్పేది కదా నాన్నగారు. అబ్బో, ఈమె మనమ్మాయి కాదు తమిళనాడు అంట. మనమ్మాయి అంటే then Punjab. హా, పంజాబ్లో వచ్చి మా మ్యారేజ్ మ్యారేజ్ అంటే నన్ను ఇచ్చింది వచ్చి తిరుపతికి, మాది వచ్చి నేటివ్ హొసూర్, ఆ, ఇచ్చింది వచ్చి తిరుపతికి. సో మా ఆయన జాబ్ వచ్చి పంజాబ్లో ఆర్మీ. సో మేము ఇక్కడ ఉన్నామండి. తమిళనాడు అమ్మాయి. ఆ, ఆ, నాన్నగారు తమిళనాడులో తెలుగు అమ్మాయి నేను, తమిళ్ కాదు, ఓకేనా? మన అమ్మాయి అంటే ఆంధ్ర. ఆ, నేను ఆంధ్రనే కదా ఇప్పుడు. మ్యారేజ్ అయింది తిరుపతిలో. నేను చదివిందంతా ఆంధ్రలోనే నాన్నగారు, పుట్టింది ఆంధ్రలోనే, కాకపోతే పెరిగిందంతా అక్కడ.
ఏ డిపార్ట్మెంట్? కొన్ని చెప్పకూడదండి, సారీ అండి. అది లైవ్లో అస్సలు వద్దు. ఓకే నాని గారు, మొన్న మొన్న కూడా ఇలానే చెప్పారు, వెయిట్ అన్నారు, వెయిట్ చేశాను, బట్ మీరు రానేలేదు. అవునండి, సారీ, ఏమనుకోవద్దు. ఆర్మీ. అదేంటి మీరు చూడగానే కర్ణాటక అని పెట్టారు?